హాయ్ అండి అందరికీ. పిల్లలకైతే స్కూల్లో అయితే ఏదో ఒక సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయండి. ఫెస్టివల్స్ అయినా ఏదైనా పార్టీస్ అయినా ట్రెడిషనల్ సెలబ్రేషన్స్ అయితే పిల్లలకైతే మనం half saree కానీ లంగా బ్లౌజ్ అని వేస్తాం. అప్పుడు దానికి తగ్గట్టుగా ఏ జుట్టు జడ వేయాలో తెలియదు, మనకు టైం కూడా ఎక్కువ ఉండదు మార్నింగ్ మార్నింగ్. సో అప్పుడు ఇలా సింపుల్గా చూడ్డానికి గ్రాండ్ కనపడానికి ఇలా అయితే వేయండి. మా పాపకైతే టీషర్ట్లో వేసాను కాబట్టి లుక్ కాలేదు, కాకపోతే లంగా ఓనో లంగా బ్లౌజో వేస్తే చాలా లుక్ ఉంటుందండి. ఇలా మొత్తం ఒక్క చిక్కు లేకుండా తీసుకోవాలండి. స్మూత్ హెయిర్స్ ఒక్క చిక్కు లేకుండా చూసుకొని ఇక రిబ్బర్ బ్యాండ్స్ అయితే మనకు పక్కన పెట్టుకుంటే ఎక్కడో ఎక్కడో పోతాయి కాబట్టి మన ఫింగర్స్కే పెట్టుకొని ఇలా స్టెప్స్ బై స్టెప్స్ తీసుకొని నీట్గా దానికి వేసుకోవాలండి. లోపలికి హోల్డ్ చేయడమే. మనం వేసుడే ఫస్ట్ టైం అంటే వీళ్ళు అటు ఇటు కదలడంలోనే మనకు అటు ఇటు అడ్జస్ట్ అయిపోయి ఇంకా సరిగ్గా రాదండి. అయినా మీరు సరిగ్గా చూసుకుంటా నీట్గా చిక్కులు తీసుకుంటా మీరు సరిగ్గా రబ్బర్ బ్యాండ్ వేసుకొని లోపలికి పెట్టేసి మెల్లిగా చిక్కులు లేకుండా కిందికి అనేసుకుంటే చాలా స్మూత్గా వస్తుందండి, నీట్గా కూడా కనిపిస్తుంది. ఇంకా హెయిర్స్ మామూలుగా బ్లాక్ రబ్బర్స్ కాకుండా కలర్స్ రబ్బర్స్ వస్తాయి కదండి, అవి అయితే వేసుకో. రబ్బర్స్ అంటే గ్యాటర్స్ లాంటివి, అవి వేస్తే లుక్ కూడా బాగుంటుంది. నాకు ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసానండి. చూడ్డానికి కూడా ఇవి కూడా లుక్ బాగానే ఉంటుంది. ఇంకా మనం అందులో ఏదో డెకరేషన్ చేస్తాం కాబట్టి అందులో కవర్ అయిపోతాయి. చూడండి ఎలా మెసులుతుందో మా పాప. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ అయితే చేయండి కింద, ఎందుకంటే మీరు ఎంతమంది చూసారు అని నాకు కూడా తెలుస్తుంది కదా. ప్లీజ్ అండి, చూసారు కదా, ఒక లైక్, ఒక కామెంట్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇందులో చామంతి పువ్వులు లేదంటే వెనిల్స్ ఉంటాయి కదా, వెనిల్స్తో పాటు వచ్చి చిన్న చిన్న వెనిల్స్ కూడా పెట్టేసుకోండి. కాడలతో అయితే మామూలుగా ఆగుతాయి, కాడలతో పెట్టుకుంటే పిల్లలకంతా నెత్తిచ్చుకోవడం కానీ అదేం జరగదు. సో నేనైతే మామూలుగా పెట్టేసాను, ఆగకుంటే పిండితోనైనా పెట్టేసుకోండి. చూడండి ఇలా లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. హాఫ్ సారీ మీదకి నేను జ్యువెలరీ కూడా జ్యువెలరీ వేస్తాం కాబట్టి చాలా లుక్ ఉంటుంది. Please subscribe.